అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస్. మీరు చూస్తున్నారు నా ఛానల్ని. మీరంతా సపోర్ట్ అయితే చేయండి. నేను మంచి మంచి టాపిక్స్తో, మంచి ట్రెండింగ్ టాపిక్స్తో, మంచి సర్ప్రైజింగ్ టాపిక్స్తో మీ ముందుకైతే వస్తాను. మీరు ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నా వీడియోస్ ఇంకా వేరే వాళ్ళు కూడా చూస్తారు. అప్పుడు కొంచెం ఛానల్ అయితే గ్రో అవుతుంది. అందుకే ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఇప్పుడు మనమైతే మాట్లాడుకుందాం. సోషల్ మీడియాలో పెద్ద తలకాయ నొప్పి, పెద్ద రచ్చ జరుగుతూ ఉంది, అవునా కదా? కల్కి నుంచి దీపికా పదుకొణె పీకేసినారు, స్పిరిట్ని ఇంకా దీపికా పదుకొణె ఇంకా అదే దీపికా పదుకొణె పీకేసినారని విపరీతంగా సోషల్ మీడియాలో అంతా రచ్చ రచ్చ జరుగుతుంది, అవునా కదా? దాని గురించి ఇప్పుడైతే మనం మాట్లాడుకుందాము. ఏమంటే అంటే ఇదే రీజన్తోనే దీపికా పడుకోని కల్కి నుంచి తీసేసినాము అని nag Ashwin, అశ్విని దత్తు వీళ్ళెవరు చెప్పరు, అవునా కదా? ఇంకా deepika padukone అయితే ఆయమ్మ కూడా ఫుల్ సైలెంట్గా ఉంది. ఎవరు ఏడన్నా సాయిని నేను మాత్రం సైలెంట్గా ఉంటానని deepika padukone మాత్రం జాస్తి అంటే జాస్తి సైలెంట్గా ఉంది. మధ్యలో మనం సచ్చేది deepika padukone నేల తీసేసింది. deepika padukone అంటే దీపికా పడుకోనికి సపోర్ట్ చేసేవాళ్ళు జాస్తి మంది ఉన్నారు, అవునా కన్నా? ఇప్పుడు దీపికా పడుకోనికి వ్యతిరేకంగా కూడా జాస్తి మంది అయితే ఉన్నారు. nag Ashwinకి సపోర్ట్గా, కల్కి సినిమాకి సపోర్ట్గా, మళ్ళా స్పిరిట్ సినిమా సందీప్ వంగారెడ్డి వీళ్ళకి సపోర్ట్గా కొంతమంది ఫ్యాన్స్, deepika padukone కూడా కొంతమంది జాస్తి సపోర్ట్ అయితే ఇస్తూ ఉన్నారు. అంటే ఈ deepika padukone జాస్తి అంటే జాస్తి కండిషన్లు అంట. అంటే కల్కి సినిమా నేను అంటే కల్కి సినిమా ఫస్ట్ పార్ట్లో నేను హీరోయిన్ కాబట్టి సెకండ్ పార్ట్లో కూడా నన్ను పెట్టుకునే పెట్టుకుంటారనే రీజన్తో ఈఎం ఏం చేసిందంటే ఇంకా నాకు 25% ఎక్స్ట్రా రెమ్యూనరేషన్ కావాలని అడిగిందంట. అది కాకుండా అంటే ఇప్పుడు ఇన్ని అవర్స్ నేను ఇన్ని అవర్స్ సినిమాకి షూటింగ్లో పర్ డే ఇన్ని అవర్స్ ఉంటాను అని మామూలుగా వాళ్ళతో డీల్ అయితే మాట్లాడుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఇంకా తక్కువ చేసిందంట. అంటే ముందు ఎన్ని అవర్లు చేస్తుందో తెలియదు, కానీ ఇప్పుడైతే నేను 6 అవర్లు మాత్రమే చేస్తాను, 6 అవర్లు మాత్రమే షూటింగ్లో ఉంటాను అని చెప్పిందంట. అంటే అది కాకుండా దీపికా పడుకోనికి జాస్తి అసిస్టెంట్లు, అవునా కదా? దీపికా పడుకోనికే జాస్తి అసిస్టెంట్లు, వాళ్ళకి మళ్ళా అసిస్టెంట్లు, వాళ్ళని భరించేది ఈ కల్కి టీంకి అయితా ఉండలా, కుదురుతూ ఉండలా. అందుకే కల్కి సినిమా నుంచి deepika padukone పీకేస్తా ఉన్నామని వాళ్ళు కల్కి టీం అయితే అనౌన్స్ అయితే చేసింది. ఇప్పుడు కల్కి నుంచి ఇప్పుడు పీకేసినారు, ఓకేనా? ఇప్పుడు deepika padukone లేదు. నేను కూడా deepika padukone అంటే నాకు deepika padukone యాక్టింగ్ అయితే జాస్తి అంటే జాస్తి ఇష్టము. కానీ ఏం చేసే లేదు కదా, ఆయమ్మ విపరీతంగా డిమాండ్లు అయితే పెడతా ఉందంట. వాళ్ళకి ఇష్టం కావాలి కదా, ఎవరైనా విపరీతంగా డిమాండ్లు పెడితే ఎవరికి ఇష్టం అయ్యలేదు, అవునా కదా?
అది కాకుండా సందీప్ రెడ్డి వంగా నిన్న మెసేజ్ అయితే పెట్టినాడు దీంట్లో ట్విట్టర్లో. అంటే ఒక మనిషికి నేను స్టోరీ చెప్పేటప్పుడు 100% నేను వాళ్ళ మీద నమ్మకం ఉంచుతాను అని ఇంకా ఏమేమో పెట్టినాడో నాకు సరిగ్గా అర్థం కాల. అంటే deepika padukone ఏమన్నా సందీప్ రెడ్డి వంగా చెప్పిండే స్టోరీని ఏమన్నా లీక్ చేసింది అని కూడా డౌట్ అయితే వస్తుంది. మొత్తానికి ఏమో జరిగింది. ఇది పెద్ద సోషల్ మీడియాలో పెద్ద కథ జరుగుతోంది ఇప్పుడు, అవునా కదా? అక్కడ సందీప్ రెడ్డి వంగా కూడా అసలు ఏం జరిగింది రియాలిటీ అని చెప్పరు. వాళ్ళు ఏంటి చెప్తారు? చెప్తారా? చెప్పరు, అవునా కదా? ఇక్కడ deepika padukone విపరీతంగా సైలెంట్గా ఉంది. కల్కి టీం కూడా పీకేస్తున్నామనే పెద్ద న్యూస్ అయితే ఇచ్చినారు. కానీ వాళ్ళు కూడా పెద్ద మెయిన్ టాపిక్, మెయిన్ న్యూస్ యాల పీకేస్తున్నామని అవంతా చెప్పరు. మధ్యలో మనం సచ్చేయాల, మనం సాయల్లా, అవునా కదా? ఇది ఎలా జరుగుతుంది, అది ఎలా జరుగుతుంది, సందీప్ రెడ్డి వంగా యాల ఇట్లా మెసేజ్ పెట్టినాడు, యాల కల్కిని ఇంకా పీకేసినాడు, deepika padukone యాల ఎన్ని కండిషన్లు పెడతా ఉందని మధ్యలో మనం సచ్చేది, అవునా కదా? దీని గురించి మీరేమనుకుంటున్నారు? కానీ ఏమో డిమాండ్లు అయితే విపరీతంగా డిమాండ్స్ అయితే పెడతా ఉందంట. ఇంకొంతమంది ఏమని చెప్తా ఉన్నారంటే, అసలు హీరోలు ఎన్ని డిమాండ్లు పెట్టినా కూడా హీరోలు అయితే వాళ్ళతో ఏమీ అనరు. కానీ హీరోయిన్స్ కొంచెం డిమాండ్స్ పెట్టేపాటికి మీరు విపరీతంగా ఈ పెద్ద పెద్ద న్యూస్లు చేస్తారు అని కొంతమంది అయితే చెప్తా ఉన్నారు. హీరోలు ఎంత పెద్ద అంటే ఎంత పెద్ద కండిషన్లు పెట్టినా కూడా అవేం పెద్ద బయటికి రానియరు. కానీ హీరోయిన్స్ మాత్రం కండిషన్స్ పెడితే విపరీతంగా అంటే విపరీతంగా దాన్ని వైరల్ చేస్తారు, దాన్ని విపరీతంగా సోషల్ మీడియాలో తీసుకొచ్చేస్తారని కొంతమంది అయితే కామెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు. దీని గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్ అయితే చేయండి. Bye bye.